నాయకుడయ్యాడు. మళ్ళీ లైమ్ లైట్లో గవర్నమెంట్ భారీ మెజార్టీలో తను కీలక పాత్ర పోషించాడు.
హ్మ్.
ఇప్పుడు సమస్య ఏంటి, లోకేష్ని ఇవాళ ఇవ్వకపోతే ఇట్లాగే అయిపోతుంది కదా తన పరిస్థితి.
హ్మ్. హ్మ్.
తను ముఖ్యమంత్రిని చెయ్యాలి అనేది కార్యకర్తల ఫీలింగ్ ఉంది.
కానీ ఇప్పుడు అంత హఠాత్తుగా అవసరం ఏముంది సార్? ఇప్పుడు 7 నెలలు అవుతుంది. ఇంకా ఇంకా వీళ్ళకి 4.5 ఏళ్ళు టైం ఉంది కదా! పోనీ లాస్ట్ సంవత్సరమో లేదంటే ఒక 2 ఏళ్ళ తర్వాత అడిగిన ఒక ఇది. అంటే ఈ లోపలనే ఈ పాయింట్ ఎందుకు రేజ్ చేస్తుంది టీడీపీ కూడా?
అప్పుడు చేశారనుకోండి హఠాత్తు అంటారు మీరు. ఇప్పుడు చేయడం వల్ల ఏమవుతుంది, ఇప్పటి నుంచి చర్చ ప్రారంభమైపోయింది కదా, సైకలాజికల్గా మీరు సిద్ధమైపోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చాలా 3 సంవత్సరాల ముందే ఎందుకు పవన్ కళ్యాణ్ మాట్లాడాల్సి వచ్చింది ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయాలనివ్వనని? అప్పటికి తెలుగుదేశం ఏం పొత్తం లేదే, బీజేపీ ఏం పొత్తం లేదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అప్పటి నుంచి సైకలాజికల్గా ప్రిపేర్ చేశాడుగా.
అంటే డెవలప్‌మెంట్ కూడా ఇంకా ఎక్కడిదక్కడ ఉంది. పోనీ రాజధాని పూర్తయిపోయిందో, లేదంటే ఏ ప్రాజెక్టులు అయిపోయినాయి, మొత్తం పరిశ్రమలు వచ్చేసినాయి అన్నప్పుడు పగ్గాలు ఇచ్చినా పర్లేదు. ఇప్పుడు బాబు గారి అవసరం అంటే ఆయన అనుభవం ఇంకా రాష్ట్రానికి అవసరం ఉందేమో ఇప్పుడు. ఇప్పుడు సడెన్‌గా తీసుకొచ్చి ఆయన కూర్చోబెడితే ఆయన కంటిన్యూ చేయగలరా?
ఇప్పుడు కూటమి అసలు లేదు లేదు, ఆలు లేదు సూలు లేదు, ఈయనేంది సీఎం సీఎం అని కార్యకర్తలందరూ ఎగబడుతుంటే ఈయనొచ్చి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయాలనేమని అన్నాడు అని ఎవరన్నా అనుకున్నారా ఆ రోజున?
హ్మ్.
సైకలాజికల్గా సిద్ధమయ్యారు. ఓహో మనోడు పొత్తులకి రెడీ అవుతున్నాడు, తెలుగుదేశంతో పొత్తులకి రెడీ అవుతున్నాడు, ఏమన్నా 2.5 2.5 ఏళ్ళు పెట్టుకుంటాడేమోలే, సగం సగం అంటాడేమోలే, ఆ తర్వాత కనీసం ఒక ఏడాది అన్నా ఉంటుందేమోలే, లేదా సగం సగం సీట్లు అన్నా తీసుకుంటాడేమోలే, ఇట్లా ఇట్లా అనుకుని చివరికి 21కి మనం సర్దుకుంటున్నాం, మన దగ్గర ఎంత సీన్ ఉంది అని అనగానే సెటిల్ అయిపోయారుగా, ఒప్పుకున్నారు.
హ్మ్. హ్మ్. అని అనుకున్నారు. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.